పూర్వం పచ్చని పంటలతో నదులు చెరువులతో కలకలలాడుతున్న సింహపురి అనే ఊరు ఉండేది. ఆ ఊర్లో ఆదిత్యవర్మ అనే జమీందారు ఉండేవాడు. అతను న్యాయంగా వ్యవహరిస్తూ ప్రజల సమస్యలు తీరుస్తూ మంచి జమీందారుగా పేరు తెచ్చుకున్నాడు. ఆ ఊర్లో వాళ్ళు ఎలాంటి సమస్య అయినా ముందు ఆదిత్యవర్మనే ఆశ్రయించేవారు. ప్రజల నమ్మకాన్ని దృష్టిలో పెట్టుకుని అంతే నమ్మకంగా ప్రవర్తించేవాడు ఆదిత్యవర్మ. అంతా బాగానే ఉన్నా జమీందారుకి వారసుడు లేకపోవడంతో ఆయన ఎప్పుడూ దాని గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. జమీందారు ఆయన భార్య అయిన దేవి పిల్లల కోసం గుళ్ళకి గోపురాలకి తరచుగా తిరుగుతూ ఉండేవారు. యజ్ఞాలు యాగాలు ఎడతెరిపి లేకుండా జరిపిస్తూ ఉండేవారు. అయినా సరే వాళ్ళకి సంతానం కలుగలేదు. ఒకరోజు జమీందారు ఉద్యానవనంలో ఒంటరిగా కూర్చుని పావురాలకి గింజలు జల్లుతూ ఉన్నాడు. ఆ గింజల్లాగే ఆయన మనస్సు కూడా అనేకమైన ఆలోచనలతో చెల్లాచెదురుగా ఉంది. అప్పుడే అక్కడికి అతని భార్య దేవి వచ్చింది. ఏవండీ అని పిలిచింది. కాని జమీందారు పరధ్యానంలో ఉండి ఆమె వచ్చిన విషయాన్ని గమనించలేదు. ఏవండీ అని మరోసారి గట్టిగా పిలవడంతో జమీందారు ఈ లోకంలోకి వచ్చాడు.
దేవి, నువ్వేంటిక్కడికొచ్చావు?
మీకోసమే. ఏంటి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు
ఏమీ లేదు.
అంటూ జమీందారు ఏమీ చెప్పలేదు. కాని అతను ఏం ఆలోచిస్తున్నాడో అతని భార్యకు తెలియంది కాదు. మీరు చెప్పకపోయినా మీ మనసులోని అంతరార్థం నాకు తెలుసండి. పిల్లల గురించే కదా మీరు ఆలోచిస్తున్నది అని సూటిగా ప్రశ్నించింది దేవి. జమీందారు ఆదిత్యవర్మ ఏ సమాధానమూ ఇవ్వలేదు. రాత్రి నా కలలో మన ఇంటి దైవమైన పరమేశ్వరుడు కనిపించాడు. ఈ ఊరు కొండమీద ఆయన వెలిశాడట. నాకు గుడి కట్టి ప్రజలందరికీ అన్నదానం చేస్తే మీకు సంతానం కలుగుతుందని నాకు మాటిచ్చాడు. మీకు విషయం చెబుదామనే వచ్చాను అంటూ ఆమె ఎంతో ఆశగా అమాయకంగా చెప్పింది. అప్పటికే అలాంటివెన్నో చేసిన ఆదిత్యవర్మ దేవి చెప్పిన విషయం మీద పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఏవండీ, ఇది నా అభ్యర్థన. ఈ ఒక్కసారికి నా కోరికని మన్నించండి. మీకు నమ్మకం లేకపోయినా సరే నా కోసం ఈ కార్యం జరిపించండి. మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇది ఆ పరమేశ్వరుడి దర్శనమే అయితే మనకి పిల్లలు పుట్టే అవకాశం ఉంది కదండి అని దీనంగా అడిగింది దేవి. ఆ గొంతులో ఆమెకి అమ్మా అని పిలిపించుకోవాలన్న కోరిక ఎంతుందో జమీందారు గారికి అర్థమైంది. దాంతో అతడు అయిష్టంగానే ఒప్పుకున్నాడు. వెంటనే గుడి పనులు మొదలుపెట్టాలని ఆదేశించాడు.
గుడిని పేరున్న గొప్ప శిల్పితో కట్టించి అంగరంగ వైభవంగా పూజలు జరిపించాడు. ఊర్లో ప్రతి ఒక్కరినీ పిలిచి భోజనాలు పెట్టాడు. అక్కడికొచ్చిన ప్రతి ఒక్కరూ జమీందారుకి మంచి సంతానం కలగాలని దీవించారు. పరమేశ్వరుడి అనుగ్రహమో అందరి దీవెనలో బలమో తెలియదు కాని కొద్ది రోజులకి దేవి నెలతప్పింది. దాంతో జమీందారు ఆనందం ఆకాశాన్ని దాటిపోయింది. తన భార్యను కంటికి రెప్పలా చూసుకున్నాడు. తొమ్మిది మాసాల తర్వాత దేవి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. దాంతో ఆ ఊరు ఊరంతా ఆనందంతో మునిగిపోయింది. ఆదిత్యవర్మ ప్రతిరోజూ జనాలకి అన్నదానాలు చేయటం మొదలుపెట్టాడు. ఒకరోజు ఆ ఊరి ప్రజలందరి సమక్షంలో జ్యోతిష్యుడిని పిలిపించి ఆదిత్యవర్మ పిల్లాడి జాతకాన్ని చూపించాడు. జ్యోతిష్యుడు పిల్లాడు జాతకం చూసి
అయ్యా జమీందారు గారు, మీ అబ్బాయిది మహర్జాతకం అండి. మీ కీర్తిని దేశమంతటా వ్యాపించేలా చేస్తాడు. మహారాజులాగా ఏకఛత్రాధిపత్యంగా ఈ దేశాన్ని ఏలుతాడు
అని చెప్పాడు. దాంతో ఆదిత్యవర్మ సంబరపడ్డాడు. మిగతా ప్రజలు కూడా సంతోషించారు. ఇక రోజులు జరిగే కొద్దీ జమీందారికి పిల్లాడి మీద మమకారం పెరిగిపోయింది. చాలా గారాభం చేశాడు. చూస్తుండగానే పిల్లాడు పెద్దవాడయ్యి పదమూడేళ్ల ప్రాయానికి వచ్చాడు. ఒకరోజు ఆ కుర్రాడితో ఆదిత్యవర్మ ఉద్యానవనంలో కూర్చొని ఉన్నాడు.
నాన్నగారు, నేను మీలాగా జమీందారుని ఎప్పుడవుతాను?
అప్పుడే తొందరగా ఉందా? నువ్వు పెరిగి పెద్దయ్యాక అవుతా. దానికింకా చాలా సమయం ఉంది నాన్న.
లేదు నాన్నగారు, నేనిప్పుడే జమీందారునవుతాను. మీలాగే న్యాయంగా వ్యవహరిస్తాను నాన్నా. నాన్నా, నన్ను జమీందారుని చెయ్యండి.
అని ముద్దుగారే మాటలతో చెప్పాడు పిల్లాడు. దాంతో ఆదిత్యవర్మ ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. జ్యోతిష్యుడు చెప్పింది నిజమవుతుందని భావించాడు. వెంటనే మరో ఆలోచన లేకుండా తన కొడుకుని జమీందారుని చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. రేపటినుంచి తన స్థానంలో తన కొడుకే జమీందారుగా ఉంటాడని దండోరా కూడా వేయించాడు. పదమూడేళ్ల పిల్లాడు జమీందారవడమేంటి? అతనికి ఏం తెలుసు అని జమీందారవుతాడు? ఆదిత్యవర్మగారు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారా అంటూ ప్రజలందరూ ఊర్లో గుసగుసలాడుకుంటూ ఉన్నారు. కాని ఈ విషయం మాత్రం ఆదిత్యవర్మకు చెప్పే ధైర్యం ఎవరూ చేయలేదు. ఆ తర్వాత రోజే పిల్లాడిని జమీందారుగా అతని కుర్చీలో కూర్చోబెట్టి బాధ్యతలు అప్పగించాడు ఆదిత్యవర్మ. ఇక ఆ పిల్లాడి హవా మొదలయ్యింది. అనుభవం లేని ఆ పిల్లాడి నిర్ణయాలు ప్రజల్ని ఇబ్బందులకు గురిచేశాయి. వేసవికాలంలో చెట్లు నాటమని చెప్పేవాడు. పేదవాళ్ళకి సహాయం చెయ్యాలంటే ధనముండాలి కాబట్టి పన్నులు పెంచేవాడు. రాత్రిపూట ఎవరూ బయట తిరగకపోతే తప్పుడు పనులు జరగవు కనుక ఎవరినీ బయటికి రావద్దని చెప్పేవాడు.
ఇలా ఆశయాలు మంచివే కాని అనుభవం లేని ఆలోచన వలన ప్రజలు ఇబ్బంది పడేవారు. ఇదంతా తల్లైన దేవి గమనిస్తూనే ఉంది. ఒకరోజు ఆదిత్యవర్మ తన ఏకాంత గదిలో కూర్చొని ఉండగా దేవి అతని వద్దకు వెళ్ళింది. ఏవండీ, మీకు మన వారసుడి మీద ఎంత అనురాగమో నాకు తెలుసు. కాని మితిమీరిన ప్రేమ కూడా ప్రమాదకరం కదా.
ఇంతకీ నువ్వేం చెప్దామనుకుంటున్నావు?
అనుభవం లేని అబ్బాయిని జమీందారుని చేయడం మంచిది కాదేమో అంటూ మనసులో సంశయిస్తూనే విషయం చెప్పింది దేవి.
దేవి, మన వారసుడు దేశాన్ని ఏలే రాజవుతాడని జ్యోతిష్యుడు చెప్పారు కదా. ఇక అనుభవం అంటావా? నేను ఎలా వ్యవహరించానో వాడు చూశాడు. చేస్తూ ఉంటే తనే కావాల్సిన అనుభవాన్ని సంపాదించుకుంటాడు
అని ఆదిత్యవర్మ పిల్లాడి వైపు మాట్లాడాడు. దాంతో దేవి కూడా ఏమీ చెప్పలేకపోయింది. కొన్ని రోజుల తర్వాత పిల్లాడికి తీవ్రమైన జ్వరం వచ్చింది. ఎన్ని రోజులు చూసినా జ్వరం తగ్గలేదు. ఆదిత్యవర్మకి ఏమీ అర్థం కాలేదు. వెంటనే ఆ ఊరి వైద్యుడైన ఆచారికి కబురు పంపించాడు. పనివాళ్లు ఆచారి ఇంటికి వెళ్లి ఆచారిని పిలిచారు. ఆచారి కొడుకైన గోవిందుడు వెంటనే వచ్చాడు. గోవిందుడు వెళ్లి ఆదిత్యవర్మకు నమస్కారం చేశాడు.
నమస్కారం జమీందారు గారు, మీ అబ్బాయిని చూపిస్తే వైద్యం చేస్తాను.
నువ్వా? నువ్వు వైద్యం చేయటమేంటి? మీ నాన్నగారెక్కడా?
ఆయన ఊర్లో లేరు. పర్లేదులేండి, నేను కూడా వైద్యం చేయగలను.
నీకు వైద్యం చేయటం రాదు కదా.
మా నాన్నగారు వైద్యం చేస్తుంటే నేను చాలాసార్లు పక్కనే ఉండి చూశాను.
చూస్తే సరిపోతుందా? అనుభవం లేని నువ్వు నా కొడుకు ప్రాణాలతో చెలగాటమాడుతావా?
అనుభవం ఏంటి జమీందారు గారు, చేస్తూ ఉంటే అనుభవం దానంతటా అదే వస్తుంది కదా.
అంటూ గోవిందుడు మొండిగా వాదించడం మొదలుపెట్టాడు. ఆదిత్యవర్మకి కోపం తారస్థాయికి చేరింది.
చూడు గోవిందు, నాకు కోపం తెప్పించకు. నా బిడ్డ ప్రాణాలంటే నీకు ఆటగా ఉందా? వెంటనే నా ముందు నుంచి వెళ్ళిపో, లేదా నీకు మరణం తప్పదు. ఇంకోసారి నా ముందు ఇటువంటి వేషాలు వెయ్యకు
అంటూ చాలా కోపంగా చెప్పాడు.
ఆదిత్యవర్మ గారు, అనుభవం లేని నా చేతిలో మీ బిడ్డని పెట్టడానికి భయపడుతున్నారే, మరి అనుభవం లేని మీ అబ్బాయి చేతిలో మీ పదవిని ఎలా పెట్టారు? ఎటువంటి అనుభవమూ లేకుండా మీ అబ్బాయి మీ పనులన్నీ చేయగలిగితే ఎటువంటి అనుభవమూ లేకుండా నేను కూడా వైద్యం చేయగలను, కాదంటారా?
అని చాలా సూటిగా అడిగాడు గోవిందుడు. ఆ మాటలు ఆదిత్యవర్మకి చెంపదెబ్బలాగా తాకాయి. తను ఎంత పెద్ద తప్పు చేస్తున్నాడు ఆదిత్యవర్మకి అర్థమయ్యి పశ్చాత్తాపపడ్డాడు. అది గమనించిన గోవిందుడు,
జమీందారు గారు, నన్ను క్షమించండి. మీరు చేస్తున్న పొరపాటు మీకు తెలియచెప్పాలని ఇలా చేశాను. ఈ మూలికలు మా నాన్నగారే మీ అబ్బాయికి ఇవ్వమని చెప్పారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి. ఇవి వేసుకోవటం వల్ల మీ అబ్బాయికి ఏమీ కాదు. కానీ మీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో మీకు తెలియటం చాలా ముఖ్యం. అందరూ మిమ్మల్ని గౌరవించేది కేవలం మీ వెనుక ఉన్న డబ్బుని కాని పదవిని గాని చూసి కాదు, మీ అనుభవాన్ని, మీ జ్ఞానాన్ని చూసి
అంటూ గోవిందుడు ఆదిత్యవర్మ చేతికి మూలికలందించాడు. ఆదిత్యవర్మ ఆ మూలికల కషాయం చేసి తన కొడుకుకి ఇప్పించాడు. కొద్ది రోజుల తర్వాత పిల్లాడికి నయమవుతుంది. ఆదిత్యవర్మ పిల్లాడు కోలుకున్న తర్వాత తనకు అన్ని విద్యలు నేర్పించడం మొదలుపెట్టాడు. గురువుల దగ్గరికి పంపించి పాలన ఎలా చెయ్యాలని శిక్షణ ఇప్పించాడు. ఆదిత్యవర్మలో వచ్చిన మార్పు చూసి ఆ ఊరి ప్రజలందరూ సంతోషించారు. ఆ గోవిందుడు అలా మాట్లాడడం వెనుక దేవి హస్తము ఉందన్న విషయం ఆదిత్యవర్మకు తెలియదు. ఇది ఇవాల్టి స్టోరీ అనుభవం.
ఊరి చివర ఉన్న చిన్న పాక దగ్గరికి పుస్తకాల సంచి పట్టుకుని పదేళ్ల శశి వచ్చింది. ఆ పాక ముందు నిలబడి లోపలికి చూసింది. ఒక కుండ, ఒక కంచం, ఒక గ్లాసుతో పాటు ఒక కాలు విరిగిన మంచంలో బాధగా కూర్చుని ఉన్నాడు నల్లని దివాకర్. దివాకర్ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఈ శాపమేంటో, ఉన్నట్టుండి నేనిలా నల్లగా మారటమేంటో, ఇలా ఊరికి దూరంగా ఒంటరిగా ఉండటమేంటో, నాతో ఎవ్వరూ మాట్లాడకపోవటమేంటో, అసలు నాకేమీ అర్థం కావటం లేదు. పిచ్చిగా ఉంది, చనిపోవాలనిపిస్తుంది అని అనుకుంటూ బయట వైపు చూస్తాడు. ఎదురుగా తన కూతురు శశి కనబడుతుంది. తనకి చాలా సంతోషమేస్తుంది. అలా కూతురిని చూస్తూ, ఎందుకు తల్లి రోజూ శాపంతో నల్లగా మారి బాధపడుతున్న నా దగ్గరకొచ్చి అక్కడే నిలబడి చూస్తా ఉంటావు
ఎందుకంటే నువ్వు నా నాన్నవి నాన్న. నీకు శాపం ఉందని ఊరి వాళ్ళు, నీ మిత్రులు నిన్ను చూడకుండా ఉంటారేమో, కానీ నేనుండలేను నాన్నా.
అని చెప్పగానే దివాకర్ కన్నీళ్లు పెట్టుకుంటాడు.
ఏడవకు నాన్న, నీకోసం నీ రక్తం పంచుకుని పుట్టిన నేనున్నాను. నిన్ను ప్రేమగా చూసుకునే అమ్ముంది
అంటూ శశి ఆ పాకలోకి వెళ్ళింది. అది చూసి దివాకర్, వద్దు తల్లి, నా దగ్గరికి రావద్దు, నాకేదో శాపం ఉంది, నేను నల్లగా మారాను.
నువ్వు కన్నీళ్లు పెట్టుకోవడం నేను చూడలేను నాన్నా.
నేను చేసిన తప్పుకి ఆ దేవుడు శిక్ష వేశాడు తల్లి, అందుకే అనుభవిస్తున్నాను. ఇప్పుడు నువ్వు నన్ను తాకినా, నేను నిన్ను తాకినా నీకు శాపం తగులుతుంది తల్లి, నువ్వు నల్లగా మారుతావు, నా దగ్గరికి రావద్దు తల్లి.
వస్తాను నాన్న. నాకు నీతో ఉండే అదృష్టం వస్తుందని తెలిసినప్పుడు ఎందుకు వదులుకుంటాను చెప్పు నాన్నా.
వద్దు తల్లి, ఈ నరకం అదృష్టం కాదు తల్లి, బాధ, మనం భరించలేని బాధ
ఆ బాధలో కూడా నీకు తోడుంటాను నాన్నా. నువ్వెప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండాలి
అని అనగానే దివాకర్ కన్నీళ్లు తుడుచుకుంటాడు. ఇంకెక్కడ నవ్వు తల్లి, ఇంకెక్కడి సంతోషం. నేను తాగి తాగి ఈ శాపం తెచ్చుకున్నాను. ఇదిగో ఇలా నల్లగా మారాను. నువ్వు నన్ను ఎత్తుకో నాన్న అని దగ్గరికి వచ్చినప్పుడు తాగిన మైకంలో ఉన్న నేను నిన్నెత్తుకోలేదు. తిట్టాను, కొట్టాను. ఇప్పుడు నాకు ఎత్తుకోవాలని, నా ఎదకు హత్తుకోవాలనున్నా ఈ నల్లని శాపం వల్ల ఎత్తుకోలేకపోతున్నాను తల్లి
ఏం కాదులే నాన్న, శాపం అనేది అంటువ్యాధి కాదు కదా నీ నుంచి నాకు రావడానికి
అంటూ దివాకర్ దగ్గరకొచ్చింది శశి. దివాకర్కి దుఃఖమాగలేదు. కూతురు చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అతని భార్య కమల అన్నం తీసుకుని అక్కడికొచ్చింది. కూతురు చేతులు పట్టుకుని పసిపిల్లల్లా ఏడుస్తున్న భర్త వైపు చూస్తుంది కమల.
ఏడవకు నాన్న, అమ్మ అన్నం తీసుకొచ్చింది తిను
అని చెప్పగానే దివాకర్ కన్నీళ్లు తుడుచుకున్నాడు. కమల కంచంలో అన్నం, అతనికి ఇష్టమైన చేపల కూర వేసిచ్చింది.
తినండి, మీకు ఇష్టమైన చేపల కూర తీసుకొచ్చాను, తినండి
అని చెప్పగానే దివాకర్ సంతోషంతో గబగబా తింటూ ఉంటాడు. కొంత సమయం గడిచిన తర్వాత,
ఇక మేము వెళ్తున్నామండి, జాగ్రత్తగా ఉండండి.
కమల, పగలే ఇటువైపు ఎవ్వరూ రారు. రాత్రైతే భయం భయంగా ఉంటుంది. నిద్ర పట్టటం లేదు. ఎలా శాప విముక్తి కలుగుతుందో చలపతి బాబుని అడిగి తెలుసుకో
అలాగేనండి, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి
అని చెప్పి కమల, శశి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దివాకర్ బాధపడుతూ ఉంటాడు. అసలు నేనిలా శాపగ్రస్తుని కావడానికి కారణం ఆ తాగుడే. లేకపోతే ఈరోజు నేను నా భార్య బిడ్డలతో సంతోషంగా ఉండేవాణ్ణి అని అనుకుంటూ తన గతాన్ని గుర్తు చేసుకుంటాడు. అప్పుడప్పుడే చీకటి పడుతూ ఉండగా ఒంటినిండా గాయాలు, చెంపలకు చేతివేళ్ల అచ్చులున్న కమల ఏడుస్తూ చలపతి ఇంటికొచ్చింది. చలపతి ఆ ఊళ్ళో పెద్ద ఆసామి. పదెకరాల పంట పొలం, పెద్ద ఇంటితో పాటు ఊళ్ళో మంచి పలుకుబడి ఉంది చలపతికి.
బాబుగారు, బాబుగారు
అని బాధగా పిలిచింది కమల. అప్పుడే ఆ ఇంట్లో నుంచి చలపతి భార్య శ్యామల వచ్చింది. ఇంటి ముందు నిలబడి ఏడుస్తున్న కమల వైపు చూసింది.
బాబుగారు లేరా అమ్మగారు? మళ్ళీ డబ్బులా? నాకు తెలియక అడుగుతున్నాను కమల, నీ తాగుబోతు భర్త గాని నీ పేద తండ్రి కాని మా ఇంటి పెరట్లో డబ్బులు చిట్టేమైనా పెట్టారా? ఎప్పుడు చూడు డబ్బులు డబ్బులు అంటూ మా ఇంటి గడప తొక్కుతావు. ఇప్పుడు వచ్చింది మాత్రం డబ్బుల కోసం కాదమ్మగారు. నాకిలాగే చెప్తావు, ఆయన రాగానే డబ్బులని చెబుతావు. అయినా ఆయన ఇంట్లో లేడు, ఇంకా పొలం నుంచి రాలేదు
అని చెప్పి శ్యామల అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
ఇక మరోవైపు గుడిసెలో వెలుగుతున్న దీపం వెలుగులో చదువుకుంటున్న పదేళ్ల కూతురు శశి దగ్గరికి కమల వస్తుంది. తన్నుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుకొని బాధగా ఇలా అంటుంది.
అమ్మా శశి, నేనెక్కడికి వెళ్తే అక్కడికి నాకు తోడుగా వస్తావా తల్లి? నేను చదువుకునేది చాలా ఉందమ్మా. రేపు టీచర్ పరీక్ష కూడా పెడతానని చెప్పింది. అవునా
అని ఇంకేం చెప్పాలో అర్థం కాక మౌనంగా కమల ఉండిపోయింది. అది చూసి శశి వెంటనే ఇలా అంటుంది.
సరే పదమ్మా, నేను వస్తాను
అని చెప్పగానే కమల శశిని తీసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ సెలయేటి వైపు వెళ్తూ ఉంటుంది. శశి బాధగా తల్లివైపు చూస్తూ,
అమ్మా, ఈ చీకట్లో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? సెలయేరు దగ్గరికి తల్లి. నీళ్ళ కోసమా? మరి కుండని తీసుకురాలేదు కదా. నీళ్ల కోసం కాదు తల్లి, అందుకే కుండని తీసుకురాలేదు. ఉతకడానికి బట్టలు కూడా తీసుకురావడం లేదు కాబట్టి బట్టల కోసం కూడా కాదు కదమ్మా. అవును తల్లి, బట్టల కోసం కూడా కాదు. మరెందుకమ్మా ఇప్పుడు సెలయేరు దగ్గరికి? మీ తాగుబోతు నాన్న పెడుతున్న కష్టాల నుంచి, కొడుతున్న దెబ్బల నుంచి విముక్తి పొందడానికి తల్లి. విముక్తి అంటే ఏమిటమ్మా? శాశ్వతంగా నిద్రపోవటం తల్లి
అని కమల చెబుతూ ఉండగానే ఇద్దరూ సెలయేటి ఒడ్డుకి వస్తారు.
అంటే ఇప్పుడు మనం సెలయేరు దగ్గరకు వచ్చింది చనిపోవడానికా అమ్మా?
అని శశి అనగానే కమల మరింత బాధగా ఏడుస్తుంది. శశి ఆ కన్నీళ్ళని తుడుస్తుంది.
చచ్చిపోవడానికని చెప్తే నా పుస్తకాలు కూడా తెచ్చుకునేదాన్ని కదమ్మా. అక్కడ ఎలాగో తాగుబోతున్నాను ఉండడు కదా, అప్పుడు నీకు దెబ్బలు కష్టాలు ఉండవు, నా చదువు కూడా ఎట్లాంటి ఇబ్బంది ఉండదు కదా
అని చెబుతూ ఉండగా వాళ్ళ దగ్గరికి చలపతి వచ్చాడు. కమల, శశి చలపతిని చూశారు. చెప్పు కమల, శశి అడిగిన దానికి సమాధానం చెప్పు. వెళ్ళి పుస్తకాలను తెచ్చుకోమంటావా వద్దంటావా?
ఏం చెప్పమంటారు బాబుగారు, మా బతుకు మీకు తెలియంది కాదు, నా కష్టము నా కన్నీళ్ళు మీకు తెలియనివి కాదు.
కట్టుకున్నవాడు తాగుడికి బానిసై డబ్బుల కోసం ప్రతిరోజు ఇబ్బంది పెడుతుంటే పిరికిదాన్లా నీ కడుపున పుట్టిన బిడ్డని చంపుకునే దిశగా ఆలోచన చేయకుండా శివంగిలా మారి భర్తని మార్చుకునే విధంగా ఆలోచన చెయ్యాలి.
ఓపిక లేదు బాబుగారు, అందుకే ఇక ఈ నిర్ణయానికి వచ్చాను.
చూడు కమల, విత్తనం వెయ్యగానే మొలక రాదు. మొలక రావటానికి సమయం పడుతుంది. అలాగే మనిషిలో మార్పు రావటానికి సమయం పడుతుంది. వేచి చూడాలి.
బాబుగారు, ప్రేమగా చెప్పి చూశాను, మార్పు లేదు. తిండి పెడుతూ చెప్పి చూశాను, అప్పుడు మార్పు లేదు. కొట్టి చెప్పాను, అయినా మార్పు లేదు. ఇంకా ఏం చేసినా మార్పు వస్తుందనే ఆశ లేదయ్యా. అందుకే ఆలోచన చేయలేదు.
అప్పుడు నా దగ్గరికి రావాల్సింది కదా తల్లి. ఇలా చనిపోవటానికి కూతుర్ని తీసుకొని రావటానికి ఆలోచన వచ్చింది గాని నా దగ్గరికి రావాలనే ఆలోచన మాత్రం రాలేదు కదా.
ఇంటికొచ్చాను బాబుగారు, అమ్మగారు మీరు లేరని చెప్పారు. అదీ కాక మిమ్మల్ని ఇక బాధ పెట్టడం కూడా భావ్యం కాదనిపించింది.
అవును కమల, నేను కూడా దివాకర్ మారతాడని అనుకున్నాను. కాని అతనిలో ఎలాంటి మార్పు లేదు, రాలేదు. నువ్వు చెయ్యాల్సిన ప్రయత్నాలు నువ్వు చేశావు. ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యి, దివాకర్లో ఖచ్చితంగా మార్పొస్తుంది
చెప్పండి బాబుగారు, ఆయనలో మార్పు తీసుకురావడానికి ఏమైనా చేస్తాను.
అని చెప్పగానే చలపతి దివాకర్లో మార్పు రావటానికి ఏమైతే చెయ్యాలనుకున్నాడో అదే విషయాన్ని కమలతో చెప్తాడు. ఇక అలా జరిగింది గుర్తు చేసుకుని బాధపడుతూ పడుకుంటాడు. ఊరంతా పడుకున్న తర్వాత లాంతరు గొడ్డలి పట్టుకుని చలపతి దివాకర్ దగ్గరికి వస్తాడు. దివాకర్ చలపతి వైపు చూస్తూ దండం పెడతాడు.
దివాకర్, నీలో మార్పు మొదలైంది. నీకు శాప విముక్తి కలగాలి అంటే నువ్వు రెండు నెలల పాటు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టాలి. ఆ కట్టెల్ని కమల అమ్ముకొస్తుంది.
రెండు నెలలు కాదు బాబు, నా భార్య కూతురు కోసం నేను బతికినంతకాలం కట్టెలు కొడతాను. నన్ను మాత్రం వాళ్లతో కలిసి ఉండటానికి అనుమతి ఇవ్వండి బాబుగారు అంటూ బ్రతిమిలాడుతాడు దివాకర్.
సరే, నేను కమలతో కబురు పంపిస్తాను దివాకర్
అని చెప్పి గొడ్డలి అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు నుంచే దివాకర్ కట్టెలు కొట్టటం మొదలు పెడతాడు. కమలా, శశి ఆ పాక దగ్గరికొచ్చేసరికి అక్కడ చాలా కట్టెలు కొట్టి ఉంటాయి. వాటిని చూసి కమలా, శశి సంతోషపడతారు. కొన్ని రోజులకి కట్టెలు కొట్టటం దివాకరానికి అలవాటుగా మారిపోతుంది. తెల్లారిన వెంటనే గొడ్డలు తీసుకుని కట్టెల కోసం వెళ్ళటం, కట్టెలు కొట్టుకుని రావటం చేస్తూ ఉండేవాడు. కమల వాటిని అమ్ముకొచ్చి డబ్బులు దాచిపెడుతూ ఉండేది. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. దివాకర్ని కమల ఇంటికి తీసుకుని వెళ్తుంది. అక్కడ కూడా పని చేయకుండా ఉండలేకపోతాడు దివాకర్. ఇన్నాళ్ళు అలవాటైన పని ఉదయాన్నే లేచి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టటం. ఇదే పని ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా దివాకర్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడు చూసినా తీరిక లేకుండా ఏదో ఒక పని చేయటానికి అలవాటు పడతాడు దివాకర్. దివాకర్లో వచ్చిన మార్పుకి కమల ఎంతో సంతోషపడుతుంది. ఈ మార్పుకి కారణమైన చలపతికి తన మనసులోనే దన్నం పెట్టుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.